ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తినే గుంత పొంగనాలను ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాము. ఈ గుంత పొంగనాలు దోసపిండితో కానీ ఇడ్లీ పిండితో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ దోసపిండితో ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మామూలుగా దోశలకు బదులు ఇలా పొంగనాలు చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. సో ఈ గుంత పొంగనాలను ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. మామూలుగా దోశలకు పిండి కొద్దిగా పల్చగా కలుపుకుంటాము, కానీ ఈ పొంగనాలకు వచ్చేసి పిండి కొంచెం తిక్కుగా ఉండాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, తురుము పెట్టుకున్న క్యారెట్ను, అలాగే చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ వంట సోడా, పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకొని ఆయిల్ను యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని గరిటెతో ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత పొంగనాలను రెండో వైపుకు ఫ్లిప్ చేసుకొని మరో టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పొంగనాలను మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే gunta ponganalu రెడీ అయిపోతాయి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా ఈ గుంత పొంగనాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇదే విధంగా ఇడ్లీ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం కిడ్స్ బైట్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి.